Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఈరోజు మీకోసమని ఒకేసారి కోటి చూపిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. అందుకోసమని కోటి ఒకటేసారి మీకు చూపిద్దామని వెళ్తున్నా. కోటి మంది మనుషులు ఉన్నా, కోటి వస్తువులు ఒకేసారి ఉన్నా చూస్తే ఎలా ఉంటుంది ఏమనేది కళ్ళకు కట్టినట్లు చూపిద్దామనే ఉద్దేశంతో కోటిలింగాలు అనే టెంపుల్కి వెళ్తున్నాం ఈరోజు. ఆ కోటిలింగాలు టెంపుల్ ఎక్కడుంది ఏమనేది దాని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడైతే మనం బయలుదేరి వెళ్తున్నాం అనమాట. నేనైతే ఇది కోటిలింగాలు అనేది కోలార్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కోటిలింగేశ్వర అనే టెంపుల్ అనేది ఉందన్నమాట. ఇది ముందు కోటలో ఉండిన దానివల్ల కోటిలింగేశ్వర టెంపుల్ అనేవాళ్ళు. కానీ ఆ కోటలో ఉండేదాన్ని కోటి లింగాలుగా మార్చేసి తొంభై లక్షలు పైచిలుకు లింగాలు ఉన్నాయన్నమాట ఒకప్పుడు. ఇప్పుడు కోటికి పైన ఉన్నాయి. మనం కౌంట్ చేసేంత ఓపిక అయితే ఉండదు, కానీ కానీ మీరైతే కౌంట్ చేయాలనుకునే వాళ్ళైతే వచ్చి కౌంట్ చేసుకోవచ్చు. దానికి పేరే కోటి లింగాలు అని. ఇప్పుడు మనము ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము ఆల్మోస్ట్ ఆల్. అలాగే ఎలా ఉంది ఏమనేది మీకైతే మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాలనే ఉద్దేశంతో ఈ టెంపుల్కి రావడం అయితే జరిగింది. ఇదే అనమాట ఆ టెంపుల్, కోటిలింగేశ్వర టెంపుల్ అనేది ఫస్ట్లో ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. లోపల నుంచి బయటికి రావాలనే ఆలోచన ఉండదన్నమాట. ఇది మనకు ఛార్జెస్ వచ్చి ఓన్లీ ట్వంటీ రూపీస్, అంటే ఇరవై రూపాయలు మాత్రమే తీసుకుంటారు. ఇరవై రూపాయలు తీసుకొని మనం లోపల ఎంట్రీ చేస్తే ఇరవై కోట్లు ఇచ్చినా కూడా కొనుక్కోవాలనే ఆనందాన్ని అయితే పొందొచ్చు. లోపల చిన్నది, పెద్దది, పెద్దది, ఇంకా పెద్దది, ఇంకా పెద్దది, అన్ని సైజులో శివలింగాలు అయితే ప్రతిష్ఠించబడ్డాయి ఇక్కడ. ఎలా ఉంది ఏమనేది మీరైతే వెళ్ళే వాళ్ళు ఉంటారు, వెళ్ళనే లేని వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళకందరికీ కళ్ళకు కట్టినట్లు చూపిద్దామనే ఉద్దేశంతో నేనైతే మొత్తం మొత్తం ఒక్క లింగం కూడా మిస్ కాకుండా వీడియో అయితే తీశానన్నమాట. మొత్తం అంతా మీరు కూడా చూడాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇవన్నీ మీరు కొందరు వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొందరు వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. ఇలాగైనా చూసి కోటి లింగాలు చూసినంత ఆనందము, అద్భుతాన్ని మీరైనా పొందండి. ఎందుకంటే చాలా దూరంలో ఉండే వాళ్ళు, రాలేని వాళ్ళు ఉంటారు, దగ్గర ఉండే వాళ్ళు ఉంటారు. కానీ వీడియో అయితే ప్రపంచమంతా స్ప్రెడ్ అవుతుంది కదా, ప్రపంచమంతా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మీ అందరి కోసమే ఈ వీడియో అనమాట. చూడండి, ఫొటోస్ దిగే వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. లోపలైతే చాలా కూల్గా ఉంది. ఎలా ఉందంటే అట్మాస్ఫియర్ కూడా చాలా కూల్ అంటే కూల్గా ఉంది. ప్రతి ఒక్క టెంపుల్లో దేవతలు, దేవుళ్ళు అనేది మొత్తం అందరూ ఉన్నారు లోపలే. ఈ శివలింగాలతో పాటు వాళ్ళు కూడా దేవుళ్ళు అందరూ ఉన్నారు లోపల. ఎలా ఉన్నారు ఏమనేది వీడియో పూర్తిగా చూస్తే మీకే తెలుస్తుంది. కానీ ఈ వీడియో పూర్తిగా చూ చూస్తూ ఉండేవాళ్ళు కొందరు సబ్స్క్రైబ్ చేయకుండా కూడా చూస్తూ ఉంటారు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది ఏమనేది వీడియో, ఓకేనా?
ఇలా మీరు బూస్టింగ్ ఇస్తేనే కదా మేము కూడా ఇంకా మంచి మంచి వీడియోస్కి వెళ్ళాలి ఏమనేది. నాకైతే ఈ వీడియో కోసం వెళ్ళిన దానికి ఖర్చు ఎంత వచ్చింది అనేది పక్కన పెడితే, మీరు చూసేది, మీరు షేర్ చేసి వ్యూస్ వచ్చేదాన్ని బట్టి నాకు ఆనందంగా ఉంటుంది అనమాట. ఖర్చు అనేది పక్కన పెడితే మనం మన సబ్స్క్రైబర్స్ కోసం ఎంత దూరం వెళ్ళాము, ఏమేమి వీడియోస్ తీసామనేది అదొక అద్భుతం. కానీ మన సబ్స్క్రైబర్స్ మాత్రం డిసప్పాయింటెడ్ చేస్తున్నారు మనల్ని. ఎట్లా ఏమనేది మీకు కూడా తెలుసు. సరేలే, అదని పక్కన పెడితే ఇక్కడ చూడండి ఈ టెంపుల్లో ఎలా ఉన్నాయి ఏమనేది మొత్తం అంతా మీరే చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. నా మాటలు వింటూ మీరు ఈ శివలింగాలు చూడాలంటే బోరు కొడుతుందేమో, మంచి మ్యూజిక్ వింటూ అలాగే మొత్తం అంతా వాచ్ చేసేయండి.
Let me go, there's no doubt. Gotta get out of this small town. You took my heart from me, now you're everywhere I see. Set me free, let me fly, let me find new kinds of highs. We're just wasting here, waiting for another year. We both know the score, we've been here once before. So many words unspoken, you took my heart, it's already broken. You don't have to wait, I can take the pain. I will surrender, let me go on a new adventure.
అక్కడికి ఒక పార్ట్ అయిపోయింది, ఇక్కడ రెండో పార్ట్ అనమాట. అంటే ఇక్కడే అనమాట పెద్ద శివలింగం అనేది. దీనికి ఎంటర్ ఇప్పుడు ఎంటర్ అయ్యాము కదా, ఇక్కడే ఉన్నదనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది ఏమనేది మీరైతే లైవ్లో చూసి ఇంకా చాలా బాగుంటుంది. కానీ వీడియోస్లో కూడా నాకు తోచినంత విధంగా అదే విధంగా అద్భుతంగా చూపించాలనే ఉద్దేశంతో చాలా అద్భుతాలే చేశా కానీ వీడియోలో. కానీ అది ఎలా ఉంది ఏమనేది మీరే చెప్పాలా. సరే, ఇలాగే వెళ్తే మనము చెప్పాను కదా అతి పెద్ద లింగం శివలింగం ఇక్కడే ఉందని, అదే అనమాట ఇక్కడ ఎదురుగా మనకు కనపడేది. ఏమంటే ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనమైతే డైరెక్ట్ పైకి ఫోకస్ చేయలేము, ముందరికి వెళ్ళిన తర్వాత కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి కదా, ఈ టెంపుల్స్లో ఒక్కొక్క దేవుళ్ళు దేవతలు ఉన్నారని చెప్పాను కదా, అవన్నీ మీకు చూపిస్తూ తర్వాత ముందరికి వెళ్దాం అనమాట. చూడండి, అందరూ దేవతలు ఉన్నారులేండి ఇక్కడ. కానీ అలాగే దాంతోపాటు మన శివలింగాలు కూడా ఉన్నాయి. కోటి కోటి అంటే చెప్పేదానికి ఎంత చిన్నగా ఉంటుందో, దాన్ని వాళ్ళు ఎలా అరేంజ్ చేశారో ఏమనేది వాళ్ళకే తెలియలే. కోటికి తగ్గకన్నా కోటికి మించే ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎలా కౌంట్ చేశారో ఏమనేది నాకైతే తెలియదు, కానీ మీకేమన్నా తెలిసి ఉంటే ఐడియా చెప్పండి. చూడండి, నంది, పెద్ద శివలింగము, దాని ముందర నంది అపోజిట్లో, మధ్యలో ఒక శూలము. ఎలా ఉందంటే ఆ వ్యూ లొకేషన్ చాలా బాగుంది. డైరెక్ట్గా అయితే కళ్ళల్లో చెప్పాను కదా, ఇరవై రూపాయలకు ఇరవై కోట్లు ఇచ్చినా కూడా కొనుక్కోవాలన్నది ఆనందం అయితే వచ్చిందనమాట లోపలికి వెళ్ళిన తర్వాత నాకైతే.
ఇంకా మీరు కూడా అలాగే ఆనందపడతారు లోపలికి వెళ్తే. ప్రతి ఒక్కరూ ఫోన్ లోపలికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వీడియో తీకనైతే ఆపరనమాట. ఎందుకంటే అన్నీ చూసిన తర్వాత ఎవరికైనా చూడండి, చూసారా, ఇదే నేను చెప్పాను కదా అతిపెద్ద శివలింగం ఉంది లోపల అని, అదే అనమాట ఇది. తర్వాత మధ్యలో శూలం చెప్పా, శూలం ఉందా, నంది ఉంది. అలాగే సేమ్ ఇది దీనికంటే కూడా ఇంకా కొంచెం చిన్నగా ఉండేది కూడా ఉంది అటు సైడ్ ఇంకొక పార్ట్. అంటే పార్ట్ అంటే ఇక్కడ ప్లేస్ ఇది చాలా పెద్దది కదా, ఈ ప్లేసులో అన్ని రకాల వాళ్ళు అరేంజ్ చేసిన దానికి ఇవ్వాల మనం. ఇరవై రూపాయలు కాదు కదా, రెండు వందల రూపాయలు ఇచ్చిన తక్కువే నాకు తెలిసిన మందికి ఒక మనిషికి. కానీ టికెట్ మాత్రం ఓన్లీ ఇరవై రూపాయలే. చూడండి రెండు, అదే చెప్పాను కదా ఇంకొకటి ఉంది చిన్నది అని, అదిగో ఇంకొక నంది శివలింగము. అలాగే ఇది సేమ్ అటు సైడ్ చాలా పెద్ద నూట ఇరవై అడుగులు ఉంది, ఇటు సైడ్ వచ్చి అరవై అడుగులు ఉందన్నమాట. రెండు రకాలుగా ఉన్నాయి. అరవై అడుగులు అంటే కింద నుంచి పై వరకులేండి. మళ్ళీ మీరు టేప్ ఎత్తి కొలిచారా ఏమైనా అడిగితే నేను దానికి సమాధానం చెప్పలేము, వాళ్ళు చెప్పింది మనం వినిందే చెప్పాలన్నమాట. సరేనా? మొత్తం మీరైతే వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే వెళ్ళలేని వాళ్ళ కోసం అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక కోటి శివలింగాలు మీరు చూడ చూసేయవచ్చు ఈ వీడియోలో. సరే, ఈ వీడియో కానీ ఇలా చెప్పాను కదా, బాక్సుల్లో చూడండి అరేంజ్ చేశారు బాక్సుల్లో. అలాగే పిల్లలకు కావాల్సిన ఆడుకునే వస్తువులు అన్నీ అక్కడ ఉండే శివలింగాలతో పాటు ఇక్కడ ఇంకా ఎక్కువ శివలింగాలు ఉన్నాయి బొమ్మల్లో. కావాల్సిన వాళ్ళు ఇంట్లోకి బండ్లోకి ఏదికైనా కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇదంతా పక్కన పెడితే ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి వీడియోస్ మీకోసం మరిన్ని వీడియోస్ కోసము తిరిగి తిరిగి మంచి మంచి వీడియోస్ పెట్టాలనేదే నా కోరిక అనమాట. అలాగే కారులో వచ్చిన వాళ్ళ కోసం కారు పార్కింగ్ కూడా ఉంది ఇక్కడ. ఎలా ఉంది ఏమనేది, కార్ పార్కింగ్ ఛార్జెస్ ఎంత ఏమైనా అడుగుతున్నారా? నాకైతే ఐడియా లేదు, నేనైతే ఎవరిని అడగల, ఎందుకంటే నేనైతే బండి లోపల పెట్టలేదు కదా, నా కారు నేను బయట పెట్టా కాబట్టి.